ఉమామహేశ్వరుడిని అభిషేకించి అన్న ప్రసాద వితరణ చేసిన వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి, శారదారెడ్డి దంపతులు. ఇరవై ఒక్క సంవత్సరాలుగా శివభక్తులు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్న ఎమ్మెల్యే శ్రీశైలం క్షేత్రం ఉత్తర ద్వార సన్నిధి ఉమామహేశ్వరి సన్నిధిలో శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని గత ఇరవై ఒక్క సంవత్సరాలుగా శివ మాలాధారణ చేసిన పాదయాత్ర చేసిన స్వాములకు అన్నదాన కార్యక్రమం
నిర్వహిస్తూ వస్తున్నారు వనపర్తి శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి. ఈ సందర్భంగా శుక్రవారం ఎమ్మెల్యే దంపతులు ఉమామహేశ్వరుడికి ప్రత్యేక పూజలు చేశారు. క్షీరాభిషేకం, జలాభిషేకం, పుష్పాభిషేకాలు నిర్వహించారు. అన్న ప్రసాదాన్ని తీసుకువచ్చి స్వామివారికి నైవేద్యంగా సమర్పించారు. అమ్మవారికి కుంకుమార్చన చేశారు. ఈ సందర్భంగా ఆలయ వేద పండితులు దంపతులిద్దరికీ వేద ఆశీర్వచనాలు అందించారు. అనంతరం భక్తులకు అన్నప్రసాదాన్ని దంపతులకు ఇద్దరు స్వయంగా వడ్డించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సుప్రసిద్ధ ఉమామహేశ్వర క్షేత్రం మహిమాన్వితమైనదని, ఆలయంలో శివయ్యను అభిషేకిస్తే అనుకున్న కోరికలను నెరవేరుతాయని, ఆది నుంచి ప్రతిదీ ఉందని ఎమ్మెల్యే పేర్కొన్నారు. శివరాత్రి ముందు ఈ క్షేత్రం భక్తులతో కిటకిటలాడుతుందని, ఇక్కడ గత ఇరవై ఒక్క సంవత్సరాలుగా వచ్చిపోయే శివభక్తులకు అన్నదాన వితరణ చేస్తున్నందుకు తనకు ఎంతో సంతృప్తిగా ఉందని ఎమ్మెల్యే పేర్కొన్నారు. మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
Incoming voice call from.
ధర్మ, అర్థ, కామ, మోక్ష చతుర్విధ పురుషార్థ.
అబ్బా, మన పిల్లలు ఎవరు రావద్దండి దయచేసి.
సహస్రాక్షాయ మీదృశే అథో ये अस्य सत्त्वानो हन्तेभ्यो करन्नमः। अथो येषु దిస్తమారే అస్మన్నిధేహితం హవే సేనాన్యే నిశాచపతయే నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్యः పశూనాం పతయే నమో నమః సపతయే నమో నమః కృష్ణవేదాయ దావదే నివ్యాధినా నమో నమః ఆతన్వానేభ్యः ప్రతిదదానేభ్యశ్చ వో నమో నమః ఆయుష్యభ్యో విసృజద్భ్యః.